హాయ్ హలో అందరికీ నమస్తే, నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మనం ఈ వీడియోలో మన మొక్కలకు మళ్ళీ ఇంకో ద్రావణం తయారు చేసాము. ఇంతకుముందు పోయిన వారం మజ్జిగ, బెల్లం, అలానే దాంట్లో కొంచెం ఆవుమూత్రం కలిపి మన మొక్కలన్నిటికి కూడా స్ప్రే చేసాము. ఆ టైంలో మొక్కలన్నీ పూత మీద ఉన్నాయి. ఆ పూత అంతా మనకు నిలబడి కాయలు రావడానికి అవి వాటిని ఇచ్చుకున్నాము. ఈసారి మళ్ళీ ఒక పది రోజుల తర్వాత శనగిత్తనాల నుండి తీసిన శనగ చెక్క బాగా డ్రై అయిన తర్వాత ఒక అర కేజీని నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టిన దానికి ఒక పావు కేజీ బెల్లము, కొంచెం ఆవుమూత్రము కలుపుకున్నా. అలాగనే ఒక ఐదారు సపోటాలు బాగా పండిపోయినాయి కూడా బాగా పిండి దేనిలో వేసాను. ఒక రెండు మూడు అరటిపళ్ళు కూడా బాగా పండిపోయినాయి కూడా దేనిలో పిండి వేసాను. మొత్తం ఇదంతా మిశ్రమాన్ని ఒక పది రోజుల దాకా బాగా ఫర్మెంటేషన్ చేశాను.
ఈ ద్రావణాన్ని ఫర్మెంటేట్ చేసే క్రమంలో మనం ఆ ద్రావణానికి ఎండ తగలకుండా చెట్టు నీడలో ఉండేటట్టుగా చూసుకుంటూ రోజుకి ఒక్కసారైనా సరే ఒక పుల్ల సహాయంతో సవ్యదిశలో ద్రావణాన్ని తిప్పుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మనకు మొక్కలకు కావాల్సిన అనేక పోషక విలువలు అలా బ్యాక్టీరియాలు సూక్ష్మజీవుల రూపంలో వృద్ధి చెందుతూ ఉంటాయి. ఈ విధంగా వారం పది రోజుల తర్వాత తయారైన ద్రావణాన్ని మనం చక్కగా వడగట్టుకొని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. వడగట్టగా వచ్చిన మిశ్రమాన్ని కూడా మనం పెద్ద మొక్కల పాదుల దగ్గర వేసుకోవచ్చు.
ఒక పది లీటర్ల బకెట్ దాకా నేను ఆ మిశ్రమాన్ని తయారు చేసుకున్నాను. ఆ పది లీటర్ల బకెట్ని ఈ ఎనభై లీటర్ల డ్రమ్ములు వేసుకొని మిగిలిన వాటర్ పట్టేసుకున్నాను.
ఇలా కలిపెట్టుకున్న ద్రావణాన్ని నేను మరుసటి రోజు మొక్కలకి ఇచ్చుకుంటాను. దాని మీద ఏదైనా గాలి తగిలేటట్లుగా మనం కప్పుకోవాలి. మన తోటలో బెండ మొక్కలు రెండు వరుసలుగా ఉన్నాయండి. ఇవి ఫస్ట్ సారి కోసినప్పుడు అయితే ఒక అర కేజీ వచ్చినాయి. మళ్ళీ రెండోసారి కూడా అదే ఒక అర కేజీ దాకా వచ్చినాయి. తర్వాత ఇది మూడోసారి కోసాను, దాదాపు కేజీన్నర పైనే వచ్చినాయి. ఈ బెండకాయలు మనకి రోజు మార్చి రోజు కానీ రెండు రోజులకు ఒకసారి కానీ కేజీ నుంచి రెండు కేజీల దాకా వస్తున్నాయండి. పక్కనున్న దోసపాదులు కూడా దోసకాయ వచ్చినాయి. ఫస్ట్ ఒక దోసకాయ వచ్చింది, ఇప్పుడు చాలా దోసకాయలు ఉన్నాయి. ఇలా మజ్జిగ ద్రావణాన్ని స్ప్రే చేసిన తర్వాత కొంచెం పంట పెరిగిందని చెప్పొచ్చు. ఇలా మన తోటలో మన చేతులతో పెట్టిన విత్తనాలు మొక్కలుగా మారి వాటి నుంచి ఇలా పంట వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఇవి మనం సేంద్రియ పద్ధతుల్లో మనం పెంచుకుంటున్నాం కాబట్టి మనకు సంతోషంతో పాటు మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. చూసారా మన తోట నుంచి వచ్చిన బెండకాయ చూడడానికి ఎంత తాజాగా ఉన్నాయో. వీటిని అప్పుడప్పుడు మనం కోసుకొని కూర వండుకుంటే భలే రుచిగా ఉంటాయి, మంచి ఆరోగ్యం.
జీవులు బ్యాక్టీరియా అనేవి రెండు రకాలు ఉంటాయి. మనకి హాని చేసే ఉంటాయి, అలానే మనకి మంచి చేసే ఉంటాయి. ఎగ్జాంపుల్గా మన పాలు పెరుగుగా మారడానికి లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఉపయోగపడుతుంది. అలాగనే మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియాలు భూమిలో కూడా చాలా ఉంటాయి. అవన్నీ డెవలప్ చేసి మనం భూమిని సారవంతం చేసుకొని ఆ మొక్కలను పెంచుకోవడానికి ఈ ద్రావణాలన్నీ.
భూమిలో సహజ సిద్ధంగానే మన మొక్కలు పెరగడానికి అనేక పోషక విలువలు కలిగి ఉంటాయి.
ఆ విధంగా భూమిలో ఉండే పోషక విలువలను మనం ఎప్పటికప్పుడు సహజసిద్ధంగా ఎరువులు వాడుతూ ఇలా రకరకాల ద్రావణాల ద్వారా మన భూమిని సారవంతంగా చేసుకొని మనకు కావలసిన పంటలని పండించుకుంటా మంచి ఇల్లు తీసుకుంటా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఈ విధంగా సేంద్రియ పద్ధతుల్లోనే మనం వ్యవసాయం చేయడం ద్వారా భూమి కాలుష్యాన్ని, నీటి కాలుష్యాన్ని, అలాగనే గాలి కాలుష్యాన్ని కూడా మనం నివారించవచ్చు. తదనుగుణంగా మనం ఈ పద్ధతుల్లో పెంచిన కూరగాయలని తీసుకోవడం ద్వారా మనకి వచ్చే అనేక అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. మన తర్వాతి తరం వాళ్ళని కూడా మనం ఆరోగ్యవంతులుగా చూడవచ్చు. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ విధానంలో అనేక రకాలైన కెమికల్స్ని మన పంట పొలాలకు స్ప్రేగా చేస్తున్నాము. ఇంకా ఎరువులను కూడా భూమిలో ఇస్తున్నాము. ఈ విధంగా చేయడం ద్వారా భూమి అంతా సారం తగ్గిపోయి మనకి సరైన పంట దిగుబడి రాక, అలానే రైతులకు పెట్టిన పెట్టుబడులు కూడా రాక చాలామంది బాధపడుతున్నారు. చివరికి వ్యవసాయమే దండగా అనే స్థితికి వస్తున్నారు. అలాగని అసలు వ్యవసాయం అనేది చేయకపోతే మనం తినడానికి తిండి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విధంగా నిస్సారమైన భూముల్ని మళ్ళా సారవంతంగా చేయాలంటే ఇదే సేంద్రియ పద్ధతుల్ని మనం అవలంబిస్తూ కనీసం మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపులో మన భూములను మళ్ళా మనం సారవంతంగా మార్చుకునే ప్రయత్నం చేయొచ్చు. ఈ విధానాన్ని ఇప్పటికే కొంతమంది రైతులు అక్కడక్కడ మొదలుపెట్టి మంచిగా సక్సెస్ అవుతున్నారు. పెట్టుబడి లేని వ్యవసాయమే సేంద్రియ వ్యవసాయం.
ఈ ద్రావణం అంతా కూడా మనం ఒక రోజు ముందే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. చూసారా, ఇదే మనకి స్ప్రేయరు, బ్యాటరీ స్ప్రేయరు, ఛార్జింగ్ పెట్టుకొని మనం వాడుకుంటాం. దీనికి ఈ పైపు విడిగా మళ్ళా వచ్చింది. ఇది దాదాపు యాభై అడుగులు ఉంటుంది. ఇలా మన తోట చుట్టూ నేను అంతా తిరిగి స్ప్రే చేసుకోవాలి కాబట్టి ఇలా యాభై అడుగులు తెచ్చుకున్నాను. ఓకే అండి, మరి స్టార్ట్ చేద్దాం, స్ప్రే చేద్దాం అండి. ఇదైతే ఈ ద్రావణం అంతా కూడా నేను మొక్కల మొదళ్ళ దగ్గర ఇచ్చుకుంటున్నాను. ఇది మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. భూమి మంచి మొక్కలన్నీ కూడా బాగా ఏపుగా బాగా మంచి బలంగా పెరుగుతాయి ఇవన్నీ కూడా. అయితే ఒక రకంగా చెప్పాలంటే మనకు వచ్చే ఈల్డ్ అంతా కూడా బలంగా మంచిగా బాగా రావడానికి ఇది బలంగా పనిచేస్తుంది, టానిక్ లాగా.
ఈ శనగ చెక్కతో చేసిన ఈ ద్రావణాన్ని ఎంత వడపోసినా సరే కొంచెం చిక్కగానే ఉంటుంది. దాన్ని మనం జగ్గులతోనే మొక్కల దగ్గర పోసుకుంటే మంచిది. నేనైతే ఇక్కడ ఆ స్ప్రేయర్ కొన్న ఫిల్టర్ని తీసేసి ఆ మొక్కలకి ఆ ద్రావణం ఇచ్చాను. ఈ ద్రావణాన్ని ఇవ్వడానికి మీరైతే స్ప్రేయర్ని వాడద్దు.
దోస మొక్కలకు కూడా దోసకాయలు బాగానే వచ్చినాయి. దోసకాయలు బడ్డీ అండి, బాగానే కనపడుతున్నాయి. దానిమ్మ మొక్క మంచిగా పూతపడి కాయలు కూడా పడుతున్నాయి. ఇది సపోటా చెట్టు, ఇది దేనికి కూడా చిన్న చిన్న పూతలు పడుతూ ఉంటాయి. చాలా వరకు పూత తీసేసి ఒక్కసారి ఉంచుతాను. ఒకటి రెండు కాయలు బలి ఆడ. వాటర్ యాపిల్ అండి, ఈసారి బాగా ఎక్కువగా పడ్డాయి. ఈ సంవత్సరమే మొక్క పెట్టిన తర్వాత వాటర్ యాపిల్ పూత చాలా పడినాయి.
ఇవన్నీ ఆకుకూరలు వేయడానికి చేసిన మడులు ఇవన్నీ. ఈ లిక్విడ్ని ఇలా భూమిలో కూడా ఇస్తున్నాను. టూ డేస్లో మనం ఇక్కడ ఇదంతా కూడా నీట్గా చేసుకొని మనం ఆకుకూర విత్తనాలు నాటుకోవాలి. ఆ చివరన అక్కడ కూడా రెండు మళ్ళు ఉన్నాయి, రెండు మళ్ళు ఉన్నాయి. ఇటు పక్క మనకి అన్ని ఆకుకూరలు అన్నీ అలా అయిపోయే లోపల మళ్ళీ రెండు మళ్ళు ఆకుకూరలు వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ లిక్విడ్ని ఇలా భూమిలో ఇవ్వడం ద్వారా ఇదంతా బాగా ఫర్మెంట్ అయ్యి భూమి రెడీ అవుతుంది. మనం ఆకుకూరలు ఇచ్చినప్పుడు, ఆకుకూర విత్తనాలు వేసినప్పుడు తొందరగా స్ప్రౌట్ వచ్చి బలంగా బాగా ఎదుగుతాయి. ఇలా స్ప్రేకి మనం చేయడ్డు పెట్టినా కానీ ఇలా స్ప్రే లాగా పడుతుంది కొద్దిగా దూరంగా. మొక్కజొన్న రెండు లైన్లు పెట్టాను, బాగానే వచ్చినాయి మొలకలు కూడా. కండ పడే టయానికి వాటర్ సరిగ్గా ఇయ్యలేకపోయాను, చిన్న చిన్న కండలు అయిపోయి ఇంకా ఎండిపోయింది. ఇదంతా కూడా తీసేద్దామండి, ఆల్రెడీ ఎండిపోయింది, ఇంకా మనం వాటర్ పెట్టిన ఉపయోగం లేదు. ఈసారన్నా పెంచేటప్పుడు జాగ్రత్తగా దేన్ని చూసుకొని పెంచుకోవాలి. చిన్న చిన్న కండలు వచ్చినాయి.
ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.